నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. లైఫాలజీ కార్యక్రమానికి స్వాగతం. ఈ లైఫాలజీలో ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటి అంటే మనస్సుని అద్దంలా మార్చుకోవడం ఎలా. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు మన అంశం ఏంటి అంటే మనస్సుని అద్దంలా మార్చుకోవడం ఎలా.
యా,
ఈ అంశంలో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు మన మనసుతో మనం మాట్లాడుకోగలమా? మన మనసుతో మన మనసుని మనం చూడగలమా?
మన మనసుని చూడడమే ప్రాక్టీస్.
ఓకే
చాలా ఇంపార్టెంట్గా మనసుని అద్దంలో ఎందుకు మార్చుకోవాలంటే, మనసు ఎలా ఉంటే మనము అలాగే లైఫ్ మారిపోతుంది అని గుర్తించగలగడమే దీని ప్రాక్టీస్ యొక్క లక్షణం.
ఓకే.
అంటే నా లోపల ఏమేమి కోరికలు వచ్చినా, ఏమేమి ఆలోచనలు వచ్చినా అది మనసులో వస్తుంది. ఆ మనసుని నేను చూస్తే అరే అది ఇది ఎంత కాదనుకున్నా ఒకటి కాదు. అద్దంలో మనం చూస్తాం కదా, రైట్ హ్యాండ్ ఎత్తినప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది ఉల్టా.
అవును. అవును.
కానీ మనమే అని అనుకుని అది నేను అని ఫీల్ అవుతుంటాం కదా.
అవును.
ఈ ప్రాక్టీస్ ఈరోజు లైఫాలజీ ప్రోగ్రాంలో ఈ ఒక్క అలవాటు కనుక చేసుకోగలిగితే నా మనసుని గుడ్డిగా మొండిగా నమ్మేయను. దాన్ని ఒక్కసారి డిస్టెన్స్ చేసి అది మనసు, ఇది నాకే వచ్చినవే, నా ఆలోచనలే, నాలోంచి పుట్టినవే, కానీ నేను అలా డిస్టెన్స్లో చూస్తాను. అద్దములాగా మనసుని మార్చుకోగలిగితే, మనసు లోపలికి చూడగలిగితే నువ్వు ఎలా మారుతున్నావు, నీలోంచి ఎలాంటివి పుడుతున్నాయి, ఎలాంటి ఆలోచనలకు నువ్వు ఇరుక్కుపోతున్నావు అని తెలిసిపోతుంది. అందుకే the mind's mirror అని చెప్పి మనసుని అద్దములా చేసుకుని అద్దములో చూడగలిగితే ఎన్నో మారుతాయి అండ్ చూడగలము.
ఓకే
ఓకే, ఇది మీరు అడిగిన క్వశ్చన్కి చూడగలమా? చూడగలము, చూడాలి కూడా.
ఓకే.
యా
అయితే మామూలుగా జనరల్గా టాపిక్ ఏంటంటే చాలామంది అనుకునే మాట, అద్దం పగిలినా మనం తిరిగి మన ఒరిజినల్ ఫేస్లా చూడలేం, దాన్ని ముక్కలు ముక్కల కింద చూస్తాము. సేమ్ మనసు కూడా అంతే అంటారు. ఓకేనా అది?
యా. సో మనసు పగిలిపోయింది అనగానే మనం అటాచ్ అయిపోతాం. ఆ మనసు అద్దములాగా ఉంది కదా, దానికి నేను అటాచ్ అయ్యాను కదా, ఆ మనసుకి ఏదైనా బాధ కలిగితే నాకు బాధ కలుగుతుంది అనుకుంటాం. అందుకే మనం దూరము చేసి ఈ మనసులో అంతా నేను ప్రొజెక్షన్, నేను దాని మీద ఏది వేస్తే అది వస్తుంది. నేను గనక ఇక్కడి నుంచి చాలా దూరములో ఎక్కడైనా చైనా లాంటి ప్లేసుల్లోనూ లేకపోతే ఎక్కడైనా పెరిగాను అనుకో, అక్కడ కాక్రోచ్ చూస్తే మనం ఇక్కడ కాక్రోచ్ చూస్తే భయపడతాం, అక్కడ వేపుకుని వడియాల్లా తింటారు. ఓకే, సో అందుకని అక్కడ అలా పెరుగుంటే అది కరెక్ట్ అనిపించేది వాళ్ళకి. అలాగే మన మనసులో ఏది వేస్తే అది మనకి తిరిగి వస్తుంది, చూపిస్తుంది. అందుకని దానికి టూ మచ్గా అటాచ్ అయిపోయి ఇదే కరెక్టు, నాకు జరిగింది, నా మనసు ఎరిగింది, నా మనసు ఎరిగింది అని అనుకోద్దు. నువ్వు వేరే, నీ మనసు అనే అర్థం వేరే.
ఆ అద్దములో చూసినంతసేపు నువ్వే అది అని అనుకుని నీకు అది జరగకపోతే తప్పు జరిగిపోయింది, కష్టం వచ్చింది అని నీ మనసు చూపిస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా తనకేదో బిజినెస్ పెట్టాలి అని మైండ్లో ఉండింది. బిజినెస్ పెట్టాలి, బిజినెస్ పెట్టాలి, బిజినెస్ పెట్టాలి, చాలా నమ్మి ఎంతో కష్టపడి బాగా ప్రాసెస్ అంతా చేసి చేసింది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఆ బిజినెస్కి నష్టం కలిగించి ఆమెను ఏదో మోసం చేసి ఆ బిజినెస్ పోయేలా చేసింది. నా మనసు విరిగిపోయింది, నా ఇంట్లో వాళ్ళే కోఆపరేట్ చేయలేదు, మనసు విరిగిపోయింది.
అవును. అవును.
సో ఇందులో పాయింట్ ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఆ కోరికనే నేను అని నీకు నువ్వు ట్యూన్ చేసుకుని, ఆ మనసు కనుక నాకు అనుకున్న కోరిక కనుక జరగకపోతే నీ మనసు విరిగిపోయిందని నీ మనసే నిన్ను నమ్మిస్తుంది. ఈ చిన్న డిఫరెన్సియేషన్ వస్తే ఇంకో బిజినెస్ పెట్టచ్చు, ఇంకోసారి ట్రై చేయొచ్చు.
ఓకే.
మోసం నాకు ఈ రూపంలో వచ్చిందేమో, లేకపోతే ఎవడన్నా సామాను కొని డబ్బులు ఇవ్వకపోయింటే అది కూడా మోసమే అయ్యేది, లోన్ రాకపోయింటే అది మోసమయ్యేది, నిజంగా బిజినెస్ సక్సెస్ కాకపోయింటే అది మోసం అయ్యేది. సో నాకు మోసం ఏ రూపంలోనా రావచ్చు, దానికి నేను తెగ ఫీల్ అయిపోయి నా మనసు విరిగిపోయింది, నా మనసుకు బాధ కలిగింది. నీ మనసుకు అంత సీన్ లేదు, దూరం చేయి, చూడు, అందులో నువ్వు ఏదేస్తే అదే కనిపిస్తుంది నీకు. నువ్వు బాధ వేసావా బాధ కనిపిస్తుంది, నువ్వు హ్యాపీనెస్ వేసావా హ్యాపీనెస్ కనిపిస్తుంది. మనసు అనేది అద్దం, ఆ అద్దాన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకో, ఎప్పుడు కావాలో అప్పుడు చూసుకో. ఆ అద్దం అంటుకోలేదా ఆ అద్దం తీసి ఇంకో అద్దం పెట్టు, తప్పు లేదు. మన మనసే కాబట్టి ఈ మనసు మొత్తం తుడిపేసేసి మొత్తం ఆ విరిగిపోయిన అద్దాన్ని అంతా తీసి కవర్లో వేసి కట్టేసి పడేసి ఇంకో అద్దం తెచ్చుకోవచ్చు. మనసు మన కంట్రోల్లో ఉండాలి అన్నది పాయింట్.
ఓకే.
సో ఈరోజు మనం తెలుసుకోవాల్సిన, నిజమైన తెలుసుకోవాల్సిన క్లారిటీ ఏంటంటే, ఓ నా మనసు చెప్పిందంత ఎన్నో అవసరం లేదా, నా మనసు బాధ పెడితే నేను బాధపడనవసరం లేదా, నా మనసు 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 అని పరిగెట్టని అవసరం లేదా, మనసు ఒక అద్దంలా అలా నీకేం కావాలో చూపిస్తూ ఉంటుందా అని తెలుసుకుంటాం.
ఇప్పుడు మనసులోంచి కూడా కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందులో ఏది మంచి, ఏది చెడు అనేది ఎట్లా బేరీజు వేసుకోవడం?
ఏదైనా సరే మనసుకు ఒక మంచి ఈ ఫెంటాస్టిక్ పాయింట్ ఇది. మీరు కరెక్ట్ ఏరియాకి వచ్చారు. ఇప్పుడు మనసుకి ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలనుకుంటే సింపుల్ లాజిక్, ఏది అతి జరగకూడదు.
ఓకే.
మనసుకి ఏది అంటుకుంటే అటు వెళ్ళిపోతుంది. టూ మచ్గా అటాచ్ అవ్వకూడదు, టూ మచ్గా ఏది అంటుకోకూడదు. ఒక అతను ఉన్నాడు, ఒక అబ్బాయి చదువుకోడు అస్సలు. వాళ్ళ అమ్మా నాన్న తిట్టి తిట్టి చదువురా, పుస్తకం తీరా, చదువురా అని తిడుతుంటారు. ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వాడు ఎక్కడికి వెళ్ళాడు, చదువుతూనే ఉంటాడు. ఏది మంచిది? రెండూ తప్పే, మధ్యలో బ్యాలెన్స్.
రెండు తప్పే.
మనసు చేసే పని అది. నువ్వు ఎటు తీసుకెళ్తే అందులో దూరిపోతూ ఉంటుంది. వీడియో గేమ్ ఆడుతున్నాడు, వీడియో గేమ్ ఆడుతున్నాడు, వీడియో గేమ్ ఎప్పుడు వీడియో గేమే ఆడుతున్నాడు, తప్పు. అసలు గేమ్స్ వైపే వెళ్ళడండి, ఆటలే ఉండవండి, వాడు అలా కూర్చుని ఉంటాడండి. ఏది కరెక్ట్? సో మనసు చేసే పని నీకు ఒకటి నచ్చగానే అటు అంటుకుంటుంది. సో రైట్ రాంగ్ ఉండదు, అన్నీ లిమిట్లో బ్యాలెన్స్డ్గా చేస్తూ వెళ్ళడము, మనసును అట్లా బ్యాలెన్స్డ్గా ఉంచపెట్టడమే జీవితం యొక్క ముఖ్యమైన పర్పస్. సో మనసును అందుకే అద్దంలాగా ఎందుకు ఉంచుకోవాలంటే అద్దంకో లిమిట్ ఉంటుంది.
మీరు గమనించారు, అద్దంకి ఒక లిమిట్.
అవును.
పెద్ద కొండనైనా చిన్నగా చేసి చూపించగలదు. ఎంత ఎంత దగ్గరకు వస్తుంటే అంత ఆ లిమిట్ మనకు తెలుస్తుంది. టూ మచ్గా దగ్గర రాకు, టూ మచ్గా దూరం వెళ్ళకు. అలా లిమిట్ మెయింటైన్ చేయడమే మైండ్స్ మిర్రర్ యొక్క క్వాలిటీ.
ఓకే.
సో అందుకని ఆ లిమిట్ స్పిరిచువాలిటీలో ఇదే మనకి అన్ని స్పిరిచువల్ ప్రాసెస్లో ఏంటంటే లిమిట్, ఇక్కడ ఇలా చేయాలి, ఇక్కడ ఇలా ఉండాలి, ఇక్కడ ఇలా చేయకూడదు అని చెప్పడం.
ఓకే.
సో అది వెరీ ఇంపార్టెంట్, నేర్చుకోవాలి. మైండ్స్ మిర్రర్లో ఒక లిమిట్ ఉంటుంది.
ఓకే.
ఆ లిమిట్ని పాలిష్ చేసుకుని నీట్గా పెట్టుకో. నీ మనసులో ఏ మలినాలు అంటుతున్నాయో, ఏమేమి ఆలోచనలు వస్తున్నాయో, ఏమేమి థాట్స్ వస్తున్నాయో అలా దూరం నుంచి చూడు. టూ మచ్ కోపం వస్తుంది, తప్పు, ఆపే. అసలు కోపమే రావట్లేదు, ఎవడేమంటున్నా పడి ఉంటున్నాను, ఏమి రావట్లేదు, నాకు అసలు సెల్ఫ్ ఎస్టీమే లేదు, మార్చు, సింపుల్. సో మనసును అట్లా అర్థం చేసుకుని లిమిట్లో పెట్టగలగడం చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు మన మనసుని క్లీన్గా అద్దంలా ఉంచుకుంటే ఎదుటి వాళ్ళు కూడా మనకి ఈజీగా అర్థమవుతారంటారా?
అబ్సల్యూట్గా. మీకు విషయం తెలుసా, ఎదుటివాడు లేడు, అంతా మనమే, మన లోపల జరిగేది. నేను నిజంగా ఇది ఎవరికైనా అర్థమవుతుందేమో, హ్యాపీగా అనిపిస్తుంది నాకు. నిజముగా ఎదుట ఇంక ఏదీ లేదు, మనమే ఉన్నాం, మనకే జరుగుతుంది, మనకే అవుతుంది. ఒకరోజు నాకు ఆఫీస్కి వెళ్ళాలని లేదు, హోరున వర్షం పడింది, హోరున వర్షం, ఓకే వెళ్ళాలని లేదు, అది మనకు కలిసి వచ్చినట్టు, అబ్బా హ్యాపీ. ఒక రోజున చాలా ఇంపార్టెంట్ పని ఉంది, హోరున వర్షం పడింది, ఏం వర్షం రా. నువ్వు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటావో అది నీకు అలా మంచా చెడులాగా ఉంటుంది. ఎవరైనా మనం తిడుతున్నారు, అరే నా మంచి కోసం తిడుతున్నారేమో, నా మంచి కోసం చెప్తున్నారేమో అనేది ఒకటి నేర్చుకోగలిగితే అది మంచి మనసులో ఉంటుంది. లేదు వాడు నన్ను తిడతాడు, ఎప్పుడు తిడతాడు ఎప్పుడు తిడతాడంటే చెడ్డ మనసుగా ఉంటుంది. ఎవరైనా తిడుతున్నారు, నువ్వు ఫేస్ చేయలేకపోతున్నావు, నువ్వు ఫేస్ చేయలేని దాని నుంచి ఎదగాలి అనేది పాయింట్ నేర్చుకుంటే నీ మనసు మంచిగా ఉన్నట్టు. లేదు ఎంతసేపు నేను బాధపడుతుంటా కానీ ఏమీ చేయను అంటే నీ మనసు చెడ్డగా ఉన్నట్టు. సో ఇతరులు ఉండరు, నీ లోపల తప్పులే చూపిస్తూ ఉంటుంది. నువ్వు చేతగానితనంతో ఉన్నావా, కరెక్ట్గా ఉన్నావా నీ మనసే చెప్తుంది. అదే అర్థము. అందుకే మనసులో ఎలా ఉందో ఆలోచించుకుంటే తెలిసిపోతుంది.
ఓకే.
లోపల బాధపడుతున్నానా దేనికి అని ఆలోచిస్తే తెలిసిపోతుంది. ఓ నేను చేతకాక, నేను చేసుకోలేక వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద తోస్తున్నానా అని తెలుసు.
ఓకే. చాలామంది వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోకుండా ఎంతసేపు ఎదుటి వాళ్ళ తప్పులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అది కరెక్టే అంటారా?
మహా రోగం అండి అది. అంతకంటే రోగము అసలు ఇంకొక రోగమే లేదనిపిస్తుంది నాకు. ఇతరుల తప్పు ఎంచేవాడు ఎప్పటికీ బాగుపడినట్టుగా ఉండదు. తప్పులు ఎంచడం అసలు ఎంత మిస్టేక్ అంటే ఎప్పుడు పక్కనోడి తప్పులు వెతుకుతూ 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 there is no life in it. ఎప్పుడు కూడా ఇతరుల తప్పులు వెతకడం కానీ అది ఎంత ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ రాంగే. అండ్ ఎప్పుడైనా అట్లా చేస్తే ఒకసారి ఎవరినైనా అనే ముందు మనం అనాలిసిస్ చేసుకోవాలి. సెల్ఫ్ అవేర్నెస్ అంటారు. సెల్ఫ్ అవేర్నెస్లో నాకే ఇన్ని ఉన్నాయి, ఇన్ని ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకోవచ్చు, వాడిని కరెక్ట్ చేసి బాధ ఏంటి, నాకు అవసరం ఏంటి అని తెలుస్తుంది. సో వెరీ ఇంపార్టెంట్గా చాలా తక్కువ మందికి ఇది అర్థమవుతుంది. మనకి కాలేజీల్లో, స్కూల్లో ఫ్రెండ్స్ని మోటివేట్ చేస్తూ కొంతమంది జీవితాలు నాశనం చేసుకుంటారు. వాళ్ళ పనే లేదు, కానీ వాడి ఫ్రెండ్స్ అయ్యో వాడు కష్టంలో ఉన్నాడ్రా అని చెప్పి అనవసరమైన త్యాగాలకి పోయి వాళ్ళనేదో బాగు చేయాలని చెప్పి వాళ్ళనేదో చెప్పాలని వాడి టైం వేస్ట్ చేసుకుంటూ జీవితం పాడు చేసుకుంటారు. వాళ్ళ కోసం వీళ్ళ జీవితం పాడు చేసుకుంటారు. ఇతరులని తప్పులు ఎంచవద్దు, వాళ్ళ లైఫ్లు కరెక్ట్ చేయవద్దు. ఎప్పుడూ చెబితే ఎవరు మారరు. చెబితే మారేటట్టయితే ఎంతో అద్భుతమైన భగవద్గీత ఉంది మనకి, అది చదివి కూడా తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అర్థము చేసుకునే వాడికి నిజంగా అర్జునుడికి అర్థమయ్యే టైంలో చెప్పినట్టుగా అర్థమయ్యే వాడికి తెలుస్తుంది. లేదనుకుంటే మనం ఎంత చెప్పినా తెలియదు. సో ఇతరుల తప్పులు ఎంచడం పాయింట్లెస్, ఎప్పుడు వెతకూడదు.
ఓకే. ఇప్పుడు చాలామంది మేము పైకి అందంగా ఉన్నాము అని అద్దంలో, మీరు ఇందాక అన్నట్టుగా అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, కానీ వాళ్ళు లోపల ఇన్నర్గా ఏంటంటే వాళ్ళు అలా ఉండరు. కానీ దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
అందుకే మనసు అద్దం తెలియదు వాళ్ళకి. బయట అద్దం తెలుసు కానీ లోపల మనసు ఒక అద్దంలా ఉంటుంది.
అవునవును.
నాకు ఎవరినో నా తోటి కోడలు చూస్తే కుళ్ళు వచ్చింది, నా బావ ఎట్లా ఉంటే కుళ్ళు వచ్చింది అంటే నీ అద్దం అట్లా ఉంది, నీ లోపల చూపిస్తుంది నువ్వు కుళ్ళు పోతువి అని నీ అద్దం చూపిస్తూ ఉంటుంది. దాన్ని మాత్రం మనము మంచిగా పౌడర్ వేసి కుళ్ళు కాదు నాది, బట్ నాకు అసలు కుళ్ళు ఉండదు, నేను మంచివాడినే కానీ అనేటట్టుగా మనకి తెలియకుండానే ఈ అద్దము చెబుతూ ఉంటుంది. ఈ అద్దము చెప్తున్న దాన్ని గనక తెలుసుకోగలిగితే ఓ మార్చుకోవాలి, ఇలా ఉండకూడదు నేను అని తెలుస్తుంది. ఒక ఆవిడ ఫుల్ ఆమెకి బద్ధకం, ఏ పని చేయదు, ఏది చెయ్యాలనిపిస్తుంది కానీ మీ వీడియోలు వింటున్నానండి కానీ నాకు ఏది చేయడానికి రావట్లేదు, నాకు మా ఆయన చాలా మంచివాడు, మా పిల్లలు చాలా బాగా చూసుకుంటారు, అంతా బాగుంది, కానీ నేనే చేయలేకపోతున్నాను. లోపల చెప్తూ ఉంటుంది నువ్వు బద్దకిష్టి నెంబర్ 1 అని అద్దం చెప్తోంది. నువ్వు మార్చుకోలేను, నేను బురదలోనే అలాగ పడుకుని ఉంటాను అంటే బురద అంటకుండా ఏమైనా మ్యాజిక్లు చేయొచ్చా అని అడుగుతారు చాలామంది. ఆహా, బురదలోనే ఉంటే బురద అంటే తీరుతుంది. నువ్వు ఎప్పుడు అలా ముద్దుగా ఉంటే నీకు ముద్దుతనమే వస్తుంది, ఎప్పుడు అలాగా కోపిష్టి వాడిలా ఉంటే కోపమే వస్తుంది. నీ అద్దము నీకు ఏం కావాలో అదే చూపిస్తూ ఉంటుంది అని తెలుసుకోగలరు.
ఓకే. ఓకే. నెక్స్ట్ మన గురించి మనం, అంటే మన మనసు గురించి మనం తెలుసుకోవడం ఎలా?
యా, సో ఒకవేళ మనసు గురించి తెలుసుకోవాలంటే సింపుల్ సాధనాస్ ప్రాక్టీసెస్ ఉన్నాయి.
ఓకే.
ఓకే, అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనసు ఎలా పని చేస్తుందో తెలియాలి. పని చేయడానికి మనస్సు అనేది పంచేంద్రియాల ద్వారా డేటా తీసుకుని మనసుకు ఇస్తూ ఉంటుంది. ఈ మనసు రెండు ఏరియాల్లో పనిచేస్తుంది. అంటే చూసాము, వాసన, రుచి, చెవులు, స్కిన్ ద్వారా మనకి సెన్సెస్ వచ్చి ఆ సెన్సెస్ని మన మైండ్కి ఫీడింగ్గా ఇస్తుంది. ఈ మైండ్లో రెండు రకాలుగా వెళ్తుంది. ఒకటి టు the brain, రెండు టు the heart. మిగతా బాడీ పార్ట్స్కి వెళ్తుంది, బట్ ముఖ్యంగా ఇవి. ఓకే, ఈ మనసులో మనం ఏదైతే ఫీడ్ తీసుకుంటున్నామో రెండు సబ్స్టెన్సెస్కి, రెండు బాడీ పార్ట్స్కి పంపిస్తూ ఉంటుంది, బ్రెయిన్ అండ్ హార్ట్. ఈ రెండిటికి తెలియకుండా ఒక కనెక్షన్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఏదైనా దయ్యము అని అన్నాం అనుకోండి, గుండె టక్ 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 కొట్టుకుంటుంది అనుకోండి. సో నువ్వు ఆలోచన, హార్ట్ కనెక్టెడ్. సో నీ మనసు తీసుకున్న డేటా బ్రెయిన్లో స్టోర్ చేసుకుంటుంది, దానికి హార్ట్కి ఒక రిధమ్ అలవాటు చేస్తుంది. సో నువ్వు రేపు పొద్దున డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనగానే పిల్లవాడికి ఎలా భయం వస్తుందో, అయితే ఇంజెక్షన్ ఇస్తారు అంటే ఎలా, ఆ ఒక పిక్చర్ని బ్రెయిన్ గుర్తుపెట్టుకుని దానికి తగ్గ ఫీడ్బ్యాక్ హార్ట్కి ఇస్తుంది. ఈ హార్ట్ బాడీని అంతటినీ పంప్ చేసే మొత్తం హార్మోనల్ చేంజెస్ని చేస్తుంటుంది. సో దీన్ని మనం రియలైజ్ అయ్యి నా మనసు తీసుకునే డేటాని నేను ఆపగలిగితే నా బ్రెయిన్, నా హార్ట్ ఒక మంచి కండిషన్లో ఉంటాయి, నేను దేన్నైనా దాటచ్చు అని తెలుస్తుంది. సో నువ్వు తీసుకుంటున్న డేటా, నువ్వు చెడు చూస్తున్నావా, ఎంతసేపు మలినమైన మాటలు మాట్లాడుతున్నావా, ఎంతసేపు తప్పు ఆలోచనలు చేస్తున్నావా, ఎంతసేపు నువ్వు అంటుకుపోయే వాసన సంస్కారాలతో ఉంటున్నావా, నువ్వు ఎంతసేపు స్కిన్ ప్లెజర్స్ కోసం పరిగెడుతున్నావా, ఇది గనక మనం ఒక్కసారి అనలైజ్ చేసుకుంటే ఇది నా జీవితానికి ఉపయోగమా కాదా, అతిగా అంటుకుంటున్నానా లేదా అని తెలుసుకున్న రోజున నీ మనసు తక్కువను బయటకు వచ్చి అడుగుతుంది. మీరు రోజు ఒక టైంకి అన్నం తింటున్నారు అనుకోండి, 1-1:30కి అనుకుందాం, 1:30కి నీకు మైండ్ చెప్పేస్తుంది ఆకలిస్తుంది, ఆకలిస్తుంది, ఆకలిస్తుంది. అండ్ మీరు నిజంగా అప్పటికి వరకు టీ, కాఫీలు, గ్లాసులు, వాటర్లు అన్నీ తాగినా కూడా 1 అయింది తినాలి, ఆ బాక్స్ ఓపెన్ చేసి తినాలి, ఆ తినాల్సిందే అని గుర్తు చేస్తూ ఉంటుంది మనసు. ఈరోజు తినలేదండి, లంచ్ తినలేదు, పొద్దు నుంచి అప్పటికి చిప్స్ అయి ఉంటాయి, చాక్లెట్లు అయి ఉంటాయి, అన్నీ ఉంటాయి, అయినా 1కి అన్నం తినలేదు అనేది నీ మైండ్ స్టోర్ చేసి పెట్టుకుంటుంది. అప్పుడు మనసు బయటకు వస్తుంది, తినాలి, ఇంకా తినాలి, దాన్ని ఆపగలగాలి, అప్పుడు పట్టుకోగలుగుతాం. సెకండ్, ఎప్పుడైనా సాధన చేస్తున్నాం, మెడిటేషన్లో కళ్ళు మూసుకొని కూర్చుంటే నీ మనసు పరుగులు తీస్తుంది, ఆపుతున్నావేంటి నన్ను, నేను ఆగకూడదు, నేను ఆగకూడదు అని పరుగులు తీస్తుంటుంది. దాన్ని ఒక కన్స్ట్రక్టివ్గా తీసుకురావాలి. ఇలా కన్స్ట్రక్టివ్గా తీసుకురావడానికి ఎప్పుడైనా అలా మనసు దగ్గరకు వస్తుంటే ఇక్కడే వెరీ ఇంపార్టెంట్ ఫీలింగ్, ఎమోషన్, ఈ రెండు మనకు ముఖ్యంగా వస్తాయి. ఈ ఫీలింగ్, ఎమోషన్ వచ్చి ఒక తెలియని ఈవెంట్ని తీసుకొస్తుంది. అప్పుడెప్పుడో అన్న మాట, ఎప్పుడో జరిగిన ఈవెంట్, ఎప్పుడో అయినది, ఇప్పుడు ఆ సీన్ లేదు, ఆ ఈవెంట్ లేదు, అది మనతో జరగట్లేదు, అయినా దాన్ని తీసుకొచ్చి మైండ్లో ఆ feeling, emotion, feeling, emotion, feeling, emotion run అవుతూ ఉంటుంది. ఇది గనక పట్టగలిగితే మనసు దొరుకుతుంది, లేకపోతే మనసు ఎప్పటికీ చిక్కదు. మనసుని పట్టాలి అంటే ఈ ఫీలింగ్ ఏదో, దేనివల్ల ఈ ఫీలింగ్ వచ్చింది, దానికి నేను ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నా. ఒకరిని చూడగానే చెడ్డవాడరా అనే ఒక ఫీలింగ్ వచ్చిందంటే వాడి మీద మనం ఉడికిపోతే ఎమోషన్ వచ్చేస్తుంది. ఆ ఫీలింగ్, ఎమోషన్ దగ్గర ఆపాలి. అది ఏదన్నా తీసుకోండి, తిండి దగ్గర కావచ్చు, కొంతమంది డయాబెటిక్ ఉన్న వాళ్ళు స్వీట్ తినద్దు అంటే ఆ స్వీట్ అనేసరికి ఒక ఫీలింగ్, దానికి ఎమోషన్. అలా వచ్చిన వాటిని ఆపగలిగితే మనసు ఆగుతుంది, దొరుకుతుంది. దొరికినప్పుడు కొంచెం పాలిష్ చేయడము, అద్దాన్ని కొంచెం కడుక్కోవడము, ఓ పేపర్ పెట్టి తుడుచుకోవడము, స్ప్రే చేసుకోవడము చేసుకుని అవసరం లేదు, అలా హేట్ చేయను, అలా బాధపడను, అలా ఏడవను, అలా భయపడను, అలా ఎమోషనల్గా టర్మాయిల్లో తిరగను తిరగను తిరగను, అని స్లోగా ప్రాక్టీస్ చేస్తే నమ్మరు, 40 రోజులు చాలు. 41 days దీక్షలాగా చేస్తే ఇంత ఈజీనా, ఇన్ని రోజులు మనసో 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 అని పరుగులు తీశాను రా బాబు, ఇంత ఈజీనా అని తెలిసిపోతుంది. సో ఇది రియలైజ్ అవ్వగలిగితే life will be much more beautiful and happy.
Okay sir. ఇప్పుడు మనసు ఇలా అద్దంలా మంచిగా ప్యూర్గా ఉంచుకుంటే ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా, అది పాజిటివ్గా కన్వర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
Absolutely absolute. Negative energy మనసు ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
Okay. ఓకే.
నెగిటివ్ ఎనర్జీనే మనకి ఎంతసేపు, ఒక అతను ఎవరు ఇట్లాగే అడిగారు, జాతకంలో అంతా రాసే ఉంటే మనం ఎందుకు జాతకం చూపించుకోవాలి అని కదా.
ఓకే.
అలాగే మనసు అంత ఆలోచించుకునే పాజిటివిటీలో ఉంటే నెగిటివ్స్ రావు అసలు కదా. సో నెగిటివిటీ చాలా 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 గట్టిగా పట్టుకున్న వాడికి మైండ్ కంట్రోల్ ఉండదు. ఒకసారి ఆలోచించడం స్టార్ట్ చేసి దీన్ని క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే నెగిటివిటీ దూరం అయిపోతుంది, అసలు తెలియకుండానే దూరం అవుతుంది. మనసు బాగుంటే శారీరకంగా చాలా బాగుంటాం. శారీరకంగా బాగుంటే కొంచెం సరిగ్గా ఆలోచించడము, మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడం చేస్తాం. అండ్ అతిగా ఊగిపోయే ఆవేశాలు రావు మనకి, కూల్ అయిపోతాం, హాయిగా ఉంటాం, జీవితం బాగుంటుంది కూడా లైఫ్.
ఓకే.
సో అందుకనే మనసును అద్దంలాగా మెరిసేలాగా చేసుకోవడము జీవితకాలం యొక్క ప్రయాణం. అది ఒక రోజులో అవ్వదు. 45 days సాధన చేసుకుని ఓసారి మనసు కంట్రోల్లోకి వచ్చాక ఇక నా మనసుకి ఏ బురద అంటకుండా నేను మంచిగా చూసుకుంటాను, ఆనందంగా ఉంటాను అని చేసుకోవాలి.
ఓకే.
చాలా బాగుంటుంది.
ఇప్పుడు చాలామంది అనుకునేది ఏంటంటే మనసు మంచిగా అలా ప్యూర్గా ఉండాలి అంటే ఆధ్యాత్మికత వైపు వెళ్తే బాగుంటుంది అంటారు, వాస్తవమే అంటారు?
ట్రూ. ఆధ్యాత్మికత మనిషి జీవితాన్ని ఒక సిస్టమటైజ్ చేస్తుంది. మనకి తెలిసినా తెలియకపోయినా, నమ్మినా నమ్మకపోయినా కొన్ని మన మీద చూపిస్తూనే ఉంటుంది. ఎంత మేము మోటివేట్ చేసినా ఒకడి టైం బాలేదు అంటే, ఒకడికి భగవత్ సాక్షాత్కారము భగవత్ కృప లేదు అంటే నువ్వు లక్ష మంచి మాటలు చెప్పు, మారరు. ఆ టైం వాడికి అలా జరగాలి అని ఉంటే మారలేరు. ఈ మాట ఒకళ్ళ చెవిలో పడాలి అన్నా కూడా వాడికి ఆ టైం కలిసి రావాలి, భగవంతుని కృప ఉండాలి, అప్పుడే వాడు ఆ మాట వినగలడు. విన్నా భగవంతు కృప లేకపోతే ఆచరణలో పెట్టలేడు, మారలేడు.
ఓకే.
అందుకని వెరీ ఇంపార్టెంట్, ఆ కృప కోసం, ఆ స్పిరిచువల్ పవర్ కోసం వెయిట్ చేయాలి, చెయ్యాలి. నాకు నా బుద్ధి మారట్లేదు, నీ హెల్ప్ కావాలి, నీ హెల్ప్ కావాలి, నేను ప్రయత్నం చేస్తాను, నీ హెల్ప్ కావాలి అని ఉండి తీరాల్సిందే. అందుకే పక్కనే కృష్ణుణ్ణి పెట్టుకుని వెళ్ళాలి. ఎప్పుడైనా సరే జెండాపై కపిరాజును ఉంచుకుని వెళ్ళాలి అన్నట్టుగా స్పిరిచువల్గా మనకు ఒక ధైర్యము, స్పిరిచువల్గా మనకు ఒక కృప లేకపోతే ఎన్ని మాట్లాడుకోనండి, ఎంతమంది మోటివేట్ చేయనండి, చెప్పక వినని వాడు చెడంగా చూడాలి అన్నట్టు మనకి చెప్తే వినకుండా వినకుండా ఉంటే చెడిపోతారు. ఎందుకంటే ఆ భగవంతుని కృప లేక. ఆ కృప కోసం ఎంతసేపు అడగాలి, అడిగితేనే వస్తుంది. నువ్వు ఎప్పుడైతే అడగవో నీకు కృప వచ్చే ఛాన్సెస్ తక్కువపోతాయి.
Okay.
So ask properly. నువ్వు నిజంగా నేను మారాలి, నా లైఫ్లో నేను ఇంప్రూవ్మెంట్ రావాలి అని అనుకునేవాడు అడగాలి తప్ప.
ఓకే. ఇప్పుడు మనసుని అద్దంలా మార్చుకోవడానికి యోగా ఉపయోగపడుతుందంటారా?
శారీరకంగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
యోగము వస్తే ఇంక అసలు నథింగ్ లైక్ it.
హ్మ్.
యోగము యూనియన్ ఆఫ్ the ఆత్మ పరమాత్మ యూనియన్ అయిపోతే, యోగము జరిగితే అంతకంటే ఎవరికి చెప్పనవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ మోటివేషనల్ క్లాసెస్ ఇలాంటివన్నీ వేల కోట్ల ఆస్తి ఉండి వాడికి అన్నీ ఉన్నవాడికి వినని అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు 10 కోట్లు ఆస్తి ఉన్నవాడికి 1,00,000 రూపాయల ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ 10 లక్షలు ఉన్నవాడికి 20 లక్షల ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం. అలాగా ఇది నిజంగా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు వింటే, వాళ్ళ మనసు అద్దములా మార్చుకుంటే జీవితం నిజంగా బెటర్ అవుతుంది, మారుతుంది అన్నది నిజం. ఇది చేసుకోవడానికి ప్రయత్నపూర్వకంగా మనం ఒక అడుగు ముందుకు వేసి స్పిరిచువల్ హెల్ప్ తీసుకుని అండ్ స్లోగా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళాలి. నేను ఒక రోజులో ఒకసారిలో మార్పు రాదు, టైం పడుతుంది, బట్ చేసుకోవాలి. ప్రతి మనిషి జీవితంలో ప్రయత్నం చేయాలి.
ఓకే. చాలామంది మేము మంచిగానే ఆలోచిస్తున్నాం, కానీ నెగెటివ్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అని అనుకుంటారు. అది చెయ్యాలా? వద్దా? అనే డైలమాలో ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అటువంటి వాళ్ళే ఈ అద్దం ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
మిర్రర్లో నీ మనసు మిర్రర్లో ఏమేం పడుతున్నాయి, ఎందుకు నాకు భయం, ఏ దాని వెనకాలన్న ఆలోచన ఏంటి, ఓహో నేను ఆ ఆలోచనతో అద్దంలో చూస్తున్నాను కాబట్టి నాకు భయమే వస్తుంది, నాకు ఆ ఆలోచనతో చూస్తున్నాను కాబట్టి కుళ్ళు జలసీయే వస్తుంది, నేను ఆ ఆలోచనతో చూస్తున్నాను కాబట్టి నాకు కోపమే వస్తుంది, నేను అద్దంలోకి ఏది వేస్తే అదే నాకు ఎమోషన్గా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఆ అద్దంని క్లియర్ చేసుకుని అందరు మనుషులు ఇలా ఉండాల్సిన అవసరం లేదు, నేను ప్రతిదానికి రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు, నేను ప్రతిదానికి నా మనసులో అద్దంలో చూపించేవన్నీ నిజమని నమ్మాల్సిన అవసరం లేదు, మారచ్చు అని తెలుస్తుంది. తెలుసుకోవడమే జ్ఞానం అంటే సింపుల్, అంతే, చిన్న మార్పు అంతే, life will be different.
Okay.
ఇది యాక్సెప్ట్ చేయలేరు కొంతమంది, తెలుసు కానీ చుట్టుపక్కలంతా నెగిటివ్ ఉన్నారు, చుట్టుపక్కల ఎవ్వరూ లేరు మిత్రమా.
అవునవును.
నువ్వు చెయ్యడం స్టార్ట్ చేస్తే అందరూ బుడగలు మాయమైనట్టు మాయమైపోతావు, నువ్వు ఒక్కడే మిగులుతావు, నిజంగా మిగులుతావు. ఆ మిగిలినప్పుడు నువ్వు ఏదైతే ప్రాసెస్ ఎన్లైటన్మెంట్ జరుగుతుందో అప్పుడు నీకు అందరూ ఒకలా కనిపిస్తారు, అందరూ నీలో కలిసిపోతారు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్ అది.
ఇప్పుడు మీరన్నట్టుగా ఇప్పుడు మనం ప్యూర్‌గా ఉన్నాం. ఎదుటివాడు ఎంత చెప్పినా వినడు. మరి అటువంటి వాళ్ళని మార్చడానికి కూడా మనం ట్రై చేయడం సాధ్యమవుతుందంటారా?
అబ్సల్యూట్లీ. మనకి ఎప్పుడో చెప్పారండి సామ దాన భేద దండోపాయాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇతరులని మార్చాలి అనే ప్రయత్నము ఫస్ట్ వేస్ట్ థింగ్.
హ్మ్.
ఒకవేళ నిజంగా అదంత ట్రబుల్సమ్ అయి ఉండి వాళ్ళని మార్చాలి అనుకుంటే మంచిగా చెప్పాలి, తర్వాత మాట్లాడాలి, కొంచెం బెదిరించాల్సి వస్తుంది, కొంచెం గట్టిగా చెప్పాల్సి వస్తుంది, అన్నీ ఫాలో అవ్వాలి. ధర్మ మార్గంలో అన్నీ చేయగలగాలి. దేనికి నువ్వు బాధపడిపోకూడదు. నేను అయ్యో వాడిని తిట్టానే కానీ వాడి మంచి కోసమే వీళ్ళు బాధపడుతుంటారు. You are doing Absolutely wrong. ఏదైనా సరే ధర్మ మార్గంలో చేస్తే భయం లేదు, ఇంకా you be strong on that, అది ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ మనసుని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అంటే ఫస్ట్ అద్దం ముందు మనకు మనం మాట్లాడుకోవాలి, ఇట్లా ఉండాలి అని అన్నారు. అలా ఏవైనా దీనికి సంబంధించి ఏమైనా టిప్స్ ఉన్నాయా?
యా, ఫస్ట్ వచ్చేసండి మనము లోపల నుంచి ఏం ఫీలింగ్ వెళ్తుందో చూసుకుని రోజు ఇలాంటి విషయాలు నేను చర్చించను. అది easiest method to start. That నాకు బాధ కలిగించే విషయాలు డిస్కస్ చేయను, 10 మందితో కూర్చుని ఇది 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 అని చెప్పను. ఓకే, నాకు వచ్చే కోపము, నాకు వచ్చే జలసి ఏదైనా ఉంటే నేను 10 మందితో కూర్చుని డిస్కస్ చెయ్యను, దాన్ని వస్తే ఆపుతాను. అదొక ప్రాక్టీస్. రెండు, వీటన్నిటికీ కూడా ప్రాణాయామం చాలా ఉపయోగపడుతుంది. So breathe as much as possible, ఎంత కుదిరితే అంత బ్రీత్ చేయాలి.
Okay
ఇంకా మన కంట్రోల్లోకి రాకపోతే, ఇంకా గనక మైండ్ మన రిలాక్సేషన్లోకి కంట్రోల్లోకి రాకపోతే ఏదో ఒక బాడీ పార్ట్లో ఇదంతా పేరుకుపోతుంది అన్నది గుర్తించాలి. కొంతమందికి స్టమక్లోను, కొంతమందికి నెక్ అండ్ బ్యాక్ పెయిన్ గాను, లేకపోతే కిడ్నీలో స్టోన్స్ గాను, లివర్ స్టోన్స్, ఇట్లా ఏదో రకంగా మనకున్న రోగం బయటపడుతుంది. That means there is a link to something. ఆ ఫిజియోలాజికల్ కరెక్షన్ జరిగితే ఆటోమేటిక్గా ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్గా జరిగిన స్టడీ. చాలామంది మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి ఉదర సమస్యలు ఉంటాయి. స్టమక్లో బ్యాక్టీరియా సరిగ్గా లేక, మా ప్రోబయోటిక్స్ సరిగ్గా తీసుకోక, లేకపోతే వాళ్ళకి విటమిన్ B12 deficiency ఉండడం వల్ల, అబ్డామినల్ గట్ బ్యాక్టీరియా సరిగ్గా లేక మానసిక సమస్యలు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, సో ఒక ఆర్గన్లో ఎక్కడో ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది, దాన్ని గుర్తించి చేసుకోగలిగితే కరెక్షన్స్ మొదలవుతాయి.
okay okay, thank you doctor గారు. ఇది ఈనాటి లైఫాలజీ కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.